హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నేతలకు షోకాజ్ నోటీసులపై హైకోర్టు స్టే. ఏపీ ప్రభుత్వం ఉద్యోగుల సంఘం నేతలకు హైకోర్టులో ఊరట లభించింది. వేతనాలు, ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలపై గవర్నర్ విశ్వభూషణ్ హరిచందన్ను కలిసిన నేతలకు రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల షోకాజ్ నోటీసులు అందించింది. దీనిపై ఉద్యోగ సంఘ నేతలు హైకోర్టును ఆశ్రయించి పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ జరిపిన న్యాయస్థానం ప్రభుత్వం ఇచ్చిన షోకాజ్ నోటీసులపై స్టే విధించింది. ఈ పిటిషన్పై కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఉన్నత న్యాయస్థానం ఆదేశించింది. ప్రభుత్వ ఉద్యోగులకు సమయానికి జీతభత్యాలు, బకాయిలు అందేలా చట్టం చేయాలని కోరుతూ ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సూర్యనారాయణ ఆధ్వర్యంలో నేతలు ఇటీవల గవర్నర్ను కలిసి విజ్ఞప్తి చేశారు. అయితే గవర్నర్కు ఉద్యోగులు ఫిర్యాదు చేయడం రోసా నిబంధనలు విరుద్ధమని, దీనిపై వివరణ ఇవ్వాలంటూ ప్రభుత్వం వారికి షోకాజ్ నోటీసులు జారీ చేసింది. సో ఫ్రెండ్స్, గవర్నర్కు ఉద్యోగులు ఫిర్యాదు చేయడం రోసా నిబంధనలకు విరుద్ధమని, దీనిపై వివరణ ఇవ్వాలంటూ ప్రభుత్వానికి అయితే నోటీసులు జారీ చేసింది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.